హాయ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎవరైనా ఏప్రిల్ ఫుల్ డే రోజున ఫూల్ చేశారా? లేదా మీరు ఎవరినైనా చేశారా? కానీ అసలు ఈ రోజుకి అర్థమేంటి? ఎందుకు ప్రజలు ఈ రోజున ఫూల్ని చేస్తారు? ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఫూల్ డే చరిత్ర గురించి తెలుసుకుందాం. అసలు ఎందుకు చేస్తారు, ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైంది, ఏ సంవత్సరంలో మొదలైంది, ఇవన్నీ క్లారిటీగా తెలుసుకుందాం పదండి. చరిత్ర ప్రకారం ఏప్రిల్ ఫూల్ డే 16వ శతాబ్దంలో ప్రారంభమైనట్లు చెబుతారు. 1582లో ఫ్రాన్స్ దేశం పాత జూలియన్ క్యాలెండర్ను వదిలేసి కొత్త గ్రెగోరియన్ క్యాలెండర్ను అమలు చేసింది. పాత క్యాలెండర్ ప్రకారం సంవత్సరపు ప్రారంభం ఏప్రిల్ 1న ఉండేది. అయితే కొత్త క్యాలెండర్లో జనవరి 1 నుంచి కొత్త సంవత్సరం మొదలయ్యింది. అప్పట్లో సమాచార ప్రసారం అంతగా వేగంగా ఉండేది కాదు. కాబట్టి కొంతమంది ఇంకా ఏప్రిల్ 1నే కొత్త సంవత్సరంగా జరుపుకునేవారు. వీరిని మిగిలిన ప్రజలు ఏప్రిల్ fools అని ఫూల్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే జనవరి 1 కొత్త సంవత్సరం అయితే వీళ్ళు ఇంకా ఏప్రిల్ 1నే కొత్త సంవత్సరంగా భావించి చేసుకుంటున్నారని అందరూ వీరిని చూసి నవ్వుతూ ఏప్రిల్ fools అని చెప్పేవారు. ఇలా వీరిని ఏప్రిల్ fools అని ఫూల్ చేయడం మొదలుపెట్టారు. అలా ఏప్రిల్ 1 ప్రాంక్స్ కి మోసాలకి ఒక ప్రత్యేకమైన రోజు అయిపోయింది. ఫ్రాన్స్ లో పాయిజన్ డి ఔరిల్, ఏప్రిల్ ఫిష్ అనే సాంప్రదాయం ఉంది. చిన్న పిల్లలు తమ ఫ్రెండ్స్ కు ఫిష్ ఆకారంలో కటౌట్స్ గుచ్చి ఫూల్ చేస్తారు. ఇంగ్లాండ్లో మిడ్ డే వరకు మాత్రమే ప్రాంక్స్ చేయాలి. మధ్యాహ్నం తర్వాత ఏవైనా ఫూలింగ్ చేయాలంటే వాళ్ళే ఫూల్ అవుతారు. స్కాట్లాండ్లో ఏప్రిల్ ఫూల్ని 2 రోజుల పాటు జరుపుతారు. భారతదేశంలో మన దగ్గర ఎక్కువగా సోషల్ మీడియా, న్యూస్ ఛానల్స్ మరియు ఫ్రెండ్స్ మధ్య సరదా ప్రాంక్స్ జరుపుకుంటాము. ఇలా గూగుల్ కూడా ఒకరోజు ప్రజలను ఏప్రిల్ ఫూల్ చేసింది. గూగుల్ ప్రతి ఏప్రిల్ 1న ఏదైనా ఫన్నీ ట్రిక్ చేస్తుంది. 2013లో గూగుల్ నోస్ అనే ఫేక్ టెక్నాలజీని విడుదల చేసింది. ఇండియాలో కూడా కొన్ని పెద్ద కంపెనీలు ఏప్రిల్ ఫూల్ ప్రాంక్ చేస్తుంటాయి. ఉదాహరణకు ఓలా ఎయిర్ టాక్సీ, ఫ్లిప్కార్ట్ ఫేక్ ఆఫర్స్ వంటివి చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఏప్రిల్ ఫూల్ డే రోజును సరదాగా జరుపుకోవడమే కాదు, ఈ రోజున మనం ఎవరిని హాని కలిగించకుండా లేదా ఎవరిని బాధ పెట్టకుండా సరదాగా ప్రాంక్ చేస్తూ మిమ్మల్ని మీరు ఎంజాయ్ చేసుకోండి. కానీ ప్రాంక్స్ ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఫన్నీగా ప్రాంక్స్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు ఇంతకు ముందు ఎవరైనా ఏప్రిల్ ఫుల్ డే రోజున ఏమైనా ప్రత్యేకమైన ఆసక్తికరమైన ప్రాంక్ చేశారా? లేదా మీరు ఎవరినైనా చేశారా అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిందంతా నిజమే. ఈ రోజు ఏప్రిల్ ఫూల్ అని నేను చెప్పింది కూడా అబద్ధమని అనుకోకండి.
ఇంకోసారి అందరికీ హ్యాపీ April fools day. Me friends and ఫ్యామిలీకి కూడా ఏప్రిల్ ఫూల్ డేని ఎందుకు జరుపుకుంటామనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.